ఎల్బీనగర్ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గెలుపుకు లింగోజిగూడ సీనియర్ నాయకుడు మల్కాజిగిరి కుమార్ ఎంతో కృషి చేశారు. కానీ ప్రతిసారి అతనికి పార్టీ మొండి మొండి చేయి చూపుతుంది. అయినా అతను పార్టీని వదలకుండా ఇంకా పార్టీ అభివృద్ధికి కృషి చేస్తున్నాడు. ఆ పార్టీ మీద ఎందుకంత మమకారం, ఎందుకు ఎందుకంత అభిమానం ఉందో అడిగే విషయాన్ని తెలుసుకుందాం.
భారతీయ జనతా పార్టీ అనేది నా కన్న తల్లి, నా మా అమ్మ తర్వాత నా భారతీయ జనతా పార్టీ నా కన్న తల్లి లాంటిది ఏది అనుకుంటున్నాను. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ బడుగు బలహీన వర్గాలు మన యొక్క అందరి గురించి పాటుపడే మీరు కూడా చూస్తున్నారు. గత పదిహేను సంవత్సరాల నుండి నరేంద్ర మోడీ గారు అహోరాత్రులు అంటే మనకు రోజుకు పద్దెనిమిది గంటలు పని చేసుకుంటూ దేశ ప్రజలే నాకు ముఖ్యము, ఏ మతం లేదు, ఏ వర్గం లేదు, ఎవరితో వర్గం నాకు భారతీయ నాకు భారతదేశం యొక్క ప్రాముఖ్యతనే.
స్థానికంగా ప్రతి ఎలక్షన్స్ నువ్వు చేస్తున్నావు, నీకు మల్కాజిగిరి నుంచి పోటీ చేయడానికి మీకు పార్టీ ఎందుకు అవకాశం ఇవ్వట్లేదు? మీ దగ్గర డబ్బు లేదనా, లేకపోతే భారతీయ జనతా పార్టీ ఒక అగ్రవర్ణాల చేతిలో ఉందనే భావన కలిగిందా మీకు ఎప్పుడైనా?
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మన ఎల్బీ నగర్ కాన్స్టిట్యున్సీలో చాలా పెద్ద బీసీ బీసీ ఒక పాపులేషన్ ఎక్కువ ఉంది. కానీ లాస్ట్ ఇయర్ ఎలక్షన్లో ఇలా పదకొ పదకొండు సీట్లలో ఈవెన్ రెండే సీట్లు భారతీయ జనతా పార్టీ బీసీలో ఏది మనం టోటల్గా జిహెచ్ఎంసీ పరిధిలో రిజర్వేషన్ రెండే బీసీకి ఇవ్వడం జరిగింది. మిగతాదంతా జనరల్ సీట్లు ఓసీలకు ఇవ్వడం జరిగింది. మరి ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఏది బీసీ జనాభా ఉన్న దాంట్లో మళ్ళీ గవర్నమెంట్ ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వము అదేవిధంగా చేసి రెండే రెండు, ఒకటి నాగోలు ఒకటి లింగోజు కూడా, అంటే లింగోజు కూడా కూడా ఏది జనరల్ సీట్లో మాకుల రమేష్ గౌడ్ గారు మనకు ఏది అవకాశం ఇచ్చారు. కాబట్టి రెండే రెండు ఇక ముందు వచ్చే దాంట్లో భారతీయ జనతా పార్టీ జన ఏది మన భారతీయ జనతా పార్టీ తరపునైనా ఇప్పుడున్న కాంగ్రెస్ కూడా యాభై ఒక శాతం రిజర్వ్ ఏదైతే బీసీ రిజర్వేషన్లో కనీసమైన ఒక ఆరు నుండి ఏడు ఏది బీసీ కార్పొరేటర్ ఒక అవకాశం ఇవ్వాలని మా యొక్క ఏది కుమ్మర్ సెల్ భారతీయ జనతా పార్టీ నుండి నేను డిమాండ్ చేయడం జరుగుతుంది.
మీ రాష్ట్ర నాయకత్వం మీకు ఎందుకు ఇవ్వడానికి మొగ్గు చూపట్లేదు?
మీ అతి తక్కువైన కుమ్మర్లకు సంబంధించిన పెద్ద ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్సీ కానీ పెద్ద ఎత్తున ఎవరు కూడా నాకు వెనక సపోర్ట్ లేరు. కాబట్టి నాకు చాలా ముందు దాకా వెళ్తున్నాను, దాదాపు ఎంతో తిప్పలు పడుతున్నాను. టికెట్ రానికే నేను అవకాశం, ఎందుకంటే టికెట్ ఏది మనము ఎలక్షన్ టైంకు పెద్ద మనుషులు ఎవరు కూడా మాకు సహకరించడం జరుగు జరగట్లేదు. ఓన్లీ కుమ్మర్లను భారతీయ జనతా పార్టీ మిగతా పార్టీలతో పాటు భారతీయ జనతా పార్టీ కూడా మమ్మల్ని ఓటు రూపంగానే చూసుకుంటారు. కానీ మాకు ఏ అవకాశం వీళ్ళని ఏది వీళ్ళని చట్టసభల్లో కానీ తీసుకెళ్దామని అది అది మాత్రం ఇవ్వట్లేదు. ముఖ్యంగా ఏంటంటే మా యొక్క కుమ్మర్ల అంటే మాదే తప్పు, మా కుమ్మర్ల ఎవ్వరు కూడా మేము ఇక్కడ అసెంబ్లీకి కానీ ఇక్కడ అసెంబ్లీలో మేము లేం కాబట్టి మా గురించి అడిగే నాదుడే ఎవరు లేరు కాబట్టి మాకు అవకాశం రావడం తప్పుతుంది. కనీసం ఇప్పుడైనా రెండు వేల ఇరవై ఐదులోనైనా మాకు అవకాశం ఇవ్వవలసిందిగా నేను పార్టీకి ఎంతో పనిచేస్తున్నా, పార్టీకి విధేయుడిగా ఉన్నా. నేను గత ముప్పై సంవత్సరాల నుండి నా బాల్యం స్కూల్ అయిపోయిన తర్వాత నుండి నేను వార్డు వార్డు కమిటీ ప్రెసిడెంట్ నుండి యువమోర్చా వైస్ ప్రెసిడెంట్, సెక్రటరీ, తర్వాత డివిజన్ అధ్యక్షునిగా, కుమ్మర్సెల్ ఏది కన్వీనర్గా ఇవన్నీ హోదాలలో పనిచేసుకుంటూ వస్తున్నా. ఈసారైనా ఎందుకంటే మనకు బడుగు బలహీన వర్గాలు మన ఏది మన మల్కాజ్గిరి ఎంపీ మన రాజేందర్ అన్న ఉన్నాడు కాబట్టి ఈసారన్నా రాజేందర్ అన్న గారికి చేడు జోడించి మరి అదేవిధంగా నేను ఇంత ఎంతోమంది చెప్తారు, ఇప్పుడు కూడా నా అధిష్టానాన్ని నమ్ముకున్నా నాలాంటి మాలాంటి కుమారులకు ఈసారి అవకాశం ఇవ్వవలసిందిగా మేము కోరుచొని వేరే విధంగా అనుకోకుండా ఈసారి అవకాశం ఇవ్వవలసిందిగా మేము కోరుచున్నాం.
రేపు ఎలక్షన్స్ ఇవ్వకపోతే మీ పరిస్థితి ఏంటి? పార్టీ పైన తిరుగుబాటు చేసే ఆలోచన ఏమైనా ఉంటుందా?
తిరుగుబాటు అనేది మా మాకు ఈ నెరవేరే తిరుగుబాటు అయితే ఉండదు. కాకపోతే ఇప్పటికైనా ఇంతకు ముందున్న భారతీయ జనతా పార్టీ కంటే ఇప్పుడు కొత్తగా ఉంది కాబట్టి ఇప్పుడు మన ఎంపీ గారు ఉన్నారు. ఎంపీ గారితో పాటు రాష్ట్ర నాయకత్వం కూడా నేను కుమ్మర్ సెల్ తరపు నుండి మన లింగోజు కూడా జ్యోతి క్లబ్లో బీసీ గర్జన కుమ్మర సెల్ గర్జన ఒకటి పెట్టినా దానికి ముఖ్య అతిథిగా మన లక్ష్మణన్న గారు కూడా వచ్చారు. మీకు ఎక్కడ ఎక్కడైనా సరే మీకు అన్యాయం జరుగుతుంది, మీకు ఒక సీటు అసెంబ్లీ సీట్ ఇస్తామని కూడా అన్న చెప్పిండు. అన్న అసెంబ్లీ సీటు తర్వాత ఈసారి పెద్ద ఎత్తున మాకు గెలిచే దగ్గర ఇక్కడైతే కుమ్మర్లు ఉన్నామో సిటీలో చాలా బలమైన ఏ పార్టీకి నమ్మము, సిటీలో మొత్తం భారతీయ జనతా పార్టీనే కుమ్మర్లంతా నమ్ముకున్నారు. ఈసారి వచ్చే ఎలక్షన్లో కార్పొరేషన్ ఎలక్షన్లో స్థానిక సంస్థల ఎలక్షన్ కానీ కార్పొరేషన్ ఎలక్షన్లో కానీ మీరు చొరవ తీసుకొని, ఎందుకంటే మీరు ఓబీసీ ప్రెసిడెంట్ ఉన్నారు కాబట్టి మీరు చొరవ తీసుకొని ఇక్కడ ఈటల రాజేందర్ అన్న కానీ అక్కడ లక్ష్మణ్ అన్న కానీ మిగతా బీసీ పెద్దలందరూ కూడా మా యొక్క కులాన్ని ఏది మీరు మా దృష్టిలో పెట్టుకొని మాకు అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
కుమార్కు మంచి భవిష్యత్ రావాలని JANAHITHA CHANNEL ద్వారా ఆశిద్దాం.